Hi hello friends, welcome to my channel. Kanyakumari చూడడానికి కేరళ త్రివేంద్రం నుంచి ట్రైన్లో అయితే బయలుదేరాం. అందమైన లొకేషన్స్ చూసుకుంటూ వెళ్తున్నాము. So 94 kilometers, 2 hours journey. So Kanyakumari చూడడానికి చాలా ఎగ్జైట్మెంటింగ్ అయితే వెళ్తున్నాము. సో మొత్తానికి కన్యాకుమారి అయితే వచ్చేసింది. ట్రైన్లో నుంచి దిగబోతున్నాను. ఇదే చిట్ట చివరి, మన భారతదేశంలో ఇదే చివరి రైల్వే స్టేషన్. కింద భాగం ఇండియా బార్డర్. సో ట్రైన్ అయితే ఇదే లాస్ట్, ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళదు, మళ్ళీ ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళాలి ఏ ట్రైన్ అయినా. సో ఇలా ఉంది కన్యాకుమారి రైల్వే స్టేషన్లో దిగాము. సో ఇక్కడ నుంచి కన్యాకుమారి బీచ్, సో అక్కడ చూడదగాల్సిన ప్లేస్లన్నీ చూసేస్తాము. So India border, Kanyakumari India border అయితే వచ్చాము. రైల్వే స్టేషన్ ముఖద్వారం బయటకు వచ్చాము కన్యాకుమారి. సో ఇది టూరిస్ట్ హోమ్ అంటే ఇది కొంచెం మామూలు lodge, township lodge. Kanyakumari police station, Gandhi Mandapam, Nagarchol, Bhagavathi Amman oil. మొత్తానికి తమిళనాడు కన్యాకుమారికి అయితే వచ్చేసాము. ఇక్కడ డౌన్లో సముద్రమే కనిపిస్తుంది, చౌరస్తా. సో మనకి ఇక్కడ చూసుకుంటే రాజీవ్ గాంధీ స్టాట్యూ, రాజీవ్ గాంధీ విగ్రహం చాలా బాగా ఏర్పాటు చేశారు ఇక్కడ. సముద్రంలో దొరికేవన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. So wonderful. బుద్ధుడు వచ్చాడండి, జ్ఞానానికి చిరునామా బుద్ధుడు. Hotels, tourist tourist, Kanyakumari only tourist place this is. చెరుకు రసం, శంఖం ఊదుదాం, శంఖం పడదాం. కన్యాకుమారి కనబడదా దారి, కయ్యాల మారి పడతావే జారి, పాతాళం పడిపోయేలా ఆకాశం కనిపెట్టేలా, జింగ చిక్కు జింగ చిక్కు జిమ్, జింగ చిక్కు జింగ చిక్కు జిమ్. సో కన్యాకుమారి వచ్చిన వెంటనే కన్యాకుమారి సాంగ్ గుర్తొచ్చింది. కాశ్మీరీ లోయలో కన్యాకుమారిలో ఓ చందమామ. సో కాశ్మీరీ లోయలో నుంచి కన్యాకుమారి. సో కన్యాకుమారికి అయితే వచ్చాము. అసలు వస్తానో లేదో, అసలు ఈ మధ్య ఊహకు అందని ప్లేస్లు అయితే చూస్తున్నాను. సో కన్యాకుమారి చూసినట్లు కాశ్మీరీ లోయలో కూడా రావచ్చు అవకాశం. మొత్తానికి సముద్రానికి చేరుకున్నాం కన్యాకుమారి. మా వాళ్ళు చాలా ఆసక్తిగా వస్తున్నారు. జస్ట్ ఇంకా 10 మీటర్స్ మా ముందే సముద్రం ఉంది. సో ఆసక్తికతంగా ఉంది. ఎన్ని బీచ్లు ఎన్ని సముద్రాలు చూసినా కన్యాకుమారి బీచ్ దగ్గరికి రావడం అనేది వండర్ఫుల్గా ఉంటుంది. మన జేసీబీలతో అనుకుంటా పెద్ద ఎత్తున గ్రానైట్ వేశారు, ఎక్కువ అలలు బయటికి రాకుండా. So wonderful Kanyakumari. So Hindu మహాసముద్రం, అట్లాంటిక్ కలుస్తుందని విన్నాము. సో అక్కడ మనకు చివరిలో చూస్తే ఒక కలర్ ఉంది, ఇక్కడ ఒక కలర్ ఉంది సముద్రం. సో మొత్తానికి బీచ్ దగ్గర చేరుకున్నాము. ఇక్కడ మెట్ల పైన అలలు వస్తున్నాయి. మామూలుగా మనకు ఏ ఏ బీచ్లో అయినా ఇసుకతో కూడుకున్న అలలు, ఇసుక. ఇక్కడ ఇట్లా మెట్లు ఉన్నాయి. ఈ చివరి మెట్టు వరకు కొట్టిపోతున్నాయి అలలు. ఇగో ఏదో చేపలు వచ్చినట్లు ఉంది. సో ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉంది అన్ని బీచ్ సముద్రాల కంటే. ఈ కన్యాకుమారి దగ్గర ఈ గుట్ట లాంటి రాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఈ మెట్ల వైపు ఇలా అలలు కొట్టేసిపోతున్నాయి. అబ్బో, ఓహో హో. లోయలో కన్యాకుమారిలో ఓ చందమామ అంటే అప్పట్లో రచయితలు పాటలు ఊరికే రాయలేదు. ఈ అందాలు, ఈ అలలు, ఈ వ్యూ వాళ్ళు ఒకటికి 10 సార్లు చూసే ఆ రచనలో నుంచి వచ్చిన సాంగ్స్ ఇవి. ఓహో, కూల్గా ఉంది వాటర్. ఓ ఓ ఓ వావ్. నేనైతే ఈ చివరి మెట్టు కాడికి వచ్చాను. కాళ్ళకు దాకిపోతే కూల్గా ఉంది. అక్కడ మనకు కనిపిస్తున్న స్టాచ్యూ కన్యాకుమారి అంటే ఆ స్టాచ్యూ ఉంటుంది ట్రైన్కు. మన హైదరాబాద్ అంటే చార్మినార్, మనకు ముంబై అంటే ఇండియా గేటు, ఇట్లా ఎట్లనో మన కన్యాకుమారి అంటే ఆ స్టాచ్యూ అన్నిట్ల పైన ఉంటుంది. అక్కడ కూడా వెళ్తాం ఇప్పుడు. ఇక్కడ నిలబడితేనే ఇక్కడ నుంచి వెళ్ళాలనిపిస్తలేదు. సూపర్ సూపర్. వచ్చేసి మెట్ల పైన ఉన్నాము. ఇట్లా వచ్చేసి అలా waiting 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 waiting. Super super. కింద కాళ్ళకు కొట్టిపోతుంటే కూల్గా మొత్తం చల్లదనం అనిపిస్తుంది. సూపర్. ఇలా ఉంది కన్యాకుమారి సముద్రం దగ్గర ఇలాంటి వ్యూ. టూరిస్టులు ఇలా అంతవరకు అయితే వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇక్కడ సేఫ్, ఎందుకంటే రాళ్ళు రప్పలు ఉన్నాయి కాబట్టి అటువైపు కొట్టకపోయే ప్రమాదం లేదు. వచ్చే చిన్న చిన్న అలలతోటి గ్రూప్ గ్రూప్గా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఈ గుట్టల్లాంటి రాళ్ళని కొట్టుకొని ఇవతలకి వచ్చే అలలు ఎక్సలెంట్. సో ఈ రాయి అక్కడ ఒక సెక్యూరిటీ గోల గోల చేస్తున్నాడు, పీకలు ఊపుతూనే ఉన్నాడు, రండి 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 అని. మనకేమో వచ్చిన దగ్గరకు వచ్చే వ్యూ చూడకుండా ఉండలేము. ఇలా ఉంది కన్యాకుమారి. చాలా బాగుంది. Super hit, bumper hit, double hit అన్నట్లా ఉంది. మనం ఊహించుకున్న దానికంటే బాగుంది. సో మనకు అక్కడ కనిపిస్తున్న స్టాచ్యూ కన్యాకుమారి మండపం ఉంది. సో ఇక్కడ బోటింగ్ ద్వారా, అక్కడ బోటింగ్ ద్వారా ఆ స్టాచ్యూకు ఆ మండపం దగ్గరికి అయితే వెళ్ళొచ్చంట. సో మేము ఆ చివరికి వెళ్ళి బోటింగ్ ఎక్కడానికి అయితే ప్రయత్నిస్తాము. ఉందా లేదా అక్కడికి వెళ్తే తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ కన్యాకుమారి వ్యూ అయితే మామూలుగా లేదు. ఇక్కడ చివర కాబట్టి ఇక్కడ ఈ లోపల కూర్చున్న వాళ్ళందరూ ఇక్కడ బ్రాహ్మణులు ఉన్నారు. పిండ ప్రదానం వాళ్ళ చనిపోయిన వాళ్ళ పెద్దవాళ్ళకి కానీ చనిపోయిన 11 రోజులు అయినాక కానీ ఇంకా పిండ ప్రదానాలు చేసేవాళ్ళు ఇక్కడ ఇందులో ఉండి ఇక్కడ ఉండే అర్చకులతో పిండ ప్రదానం చేసేవారు ఇక్కడ కూర్చున్నారు. నుంచి ఇక్కడ బోటింగ్ వెళ్ళే దారిలో చిన్న చిన్న టెంపుల్స్, సముద్ర మార్గాన చిన్న చిన్న టెంపుల్స్. ఇక్కడ చూస్తే కంచి కామకోటి పెద్ద టెంపుల్. సో ఇలా అయితే ఉంది ఇక్కడ. మొత్తానికైతే సూపర్ సూపర్ టూరిస్ట్ ప్లేస్, చాలా వండర్ఫుల్. సో అక్కడ మనకు కనిపిస్తున్నది వివేకానంద టెంపుల్. ఇక్కడ వచ్చేసి కన్యాకుమారి స్టాచ్యూ. సో అక్కడ బోర్డు నుంచి బోట్ ఎక్కి వెళ్ళాలని బయలుదేరాము. సో మా వాళ్ళు అయితే ఒక్కొక్కరుగానే వస్తున్నారు వెనక నుంచి. బోట్లోకి వెళ్ళడానికి టికెట్లు అయితే తీసుకున్నాము. సో ఈచ్ వన్ 75 రూపీస్. ఇక్కడ నుంచి ముందు బోటు స్టాచ్యూ దగ్గరికి and Vivekananda memorial, Vivekananda temple. So మన వివేకానంద మెమోరియల్కు ప్రధానమంత్రి కూడా వచ్చిపోయారు. సో మొత్తానికి అక్కడికైతే వెళ్తున్నాం బోట్లో. చాలా ఎగ్జైటింగ్ అయితే ఉంది. బోటింగ్కి వెళ్ళి రిటర్న్ వస్తున్న వారు వీళ్ళంతా. సో మేమైతే ఈ లైన్లో వెళ్తున్నాము. మాకంటే ముందు వెళ్ళిన వాళ్ళు ఆ చివర వెళ్ళి మొత్తం చూసి రిటర్న్ వెళ్ళిపోతున్నారు. దానికి మా బోట్ రెడీ ఉంది. <laughs> చలో చలో చలో, ఫుల్ అయిపోతుంది. తొందరగా అయితే కంపల్సరీ అని పెట్టారు ఇక్కడ. సో వేసుకుందాం, తప్పనిసరిగా వేసుకోవాలి. వేసుకోరా, లైఫ్ జాకెట్ వేసుకోండి. ఈ సేఫ్టీ జాకెట్ అయితే వేసుకున్నాను. సో మా వాళ్ళు అయితే ఇక్కడ లైన్లో కూర్చున్నారు అందరూ. సో మొత్తానికి వెయిటింగ్ బోట్ ద్వారా వివేకానంద మెమోరియల్ అండ్ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్తున్నాను. బోట్ బయలుదేరింది ఇప్పుడే. 5 to 10 minutes లోపలే మనం అక్కడ వివేకానంద మెమోరియల్ చేరుకుంటాము. ఇక్కడ చూసి మళ్ళీ రిటర్న్ అరైవల్ వెళ్ళిపోయే వాళ్ళు షిప్ అయితే వెళ్తుంది. లోపుతుంది, బాగా లోపుతుంది. సో ఇలా సేఫ్టీ జాకెట్లు ఎక్స్ట్రా కూడా పెట్టారు, ఇంకేదైనా ప్రమాదం జరిగితే వాడడానికి ఎక్స్ట్రా కూడా పెట్టారు. సో మా వాళ్ళు ఇక్కడ ఫోటోలు తీస్తూనే ఉన్నారు. వచ్చేసి తమిళ్ రైటర్ అంట. ఎందుకంటే నేను కనుక్కున్నాను, స్టాచ్యూ ఏంటంటే తమిళ్ రైటర్ అంటే ఇక తమిళనాడులోని పెద్ద రైటర్. చాలా 5 నిమిషాల్లో ఇక్కడ చేరుకున్నాము. లైఫ్ జాకెట్తో బయటికి వెళ్ళాలని చెప్తున్నారు. సో వివేకానంద రాక్ మెమోరియల్కి అయితే ఇలా లైఫ్ జాకెట్తో దిగి వెళ్తున్నాము. సో ఈ జాకెట్ ఇక్కడికి వచ్చిన తర్వాత జాకెట్ తీసేసి అందరూ ఇక్కడ వేయాలి, అయితే వేయాలి.
వెయిటింగ్ చేస్తున్నారు. సో మేము కూడా అదంతా చూసిన తర్వాత మళ్ళీ తొందరగానే వచ్చేసేయాలి, ఎందుకంటే చాలా చాలా ప్రాంతాలు చూడాలి కాబట్టి. అందరూ లైఫ్ జాకెట్లు ఇందులో వేసి వెళ్ళిపోతున్నారు. ఇది ఎందుకంటే మళ్ళీ ఈ షిప్లో వెళ్ళే వారికి ఇవే లైఫ్ జాకెట్లు. Come on come on boys, come on come on, ఎందుకు మీరు లేట్ చేస్తున్నారు? ఏడికానంద రాక్ మెమోరియల్కి వెళ్ళడానికి మళ్ళీ ఇక్కడ 30 రూపీస్ ఎంట్రన్స్ టికెట్ ఇస్తున్నారు. టికెట్ తీసుకొని ఈ లైన్లో వెళ్ళిపోతున్నారు. 4 టికెట్లకి ఇక్కడ స్టాంప్ వేసినాక లోపలికి వెళ్ళాలి. ఎంట్రన్స్ దగ్గరనే ఉంటున్నారు. సో ఇది కూడా అన్ని టికెట్లు జేబులో అయితే పెడదాము. సో రండి రండి రండి, మీరు లేట్ చేయకండి, పట్ట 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 కొట్టేసేయాలి ఈరోజు. కన్యాకుమారి 3 అవర్స్లో కొట్టేసి మళ్ళీ రిటర్న్ 5:25 ట్రైన్ ఎక్కేసేయాలి మనం, కన్యాకుమారి టు త్రివేంద్రం. సో చలో, మనకు రీసెంట్గా అయితే ప్రధానమంత్రి ఇక్కడికి వచ్చి 24 గంటలు యోగా చేసుకున్నారు, అది మనం వార్తల్లో చూసాము. సో ఇప్పుడు డైరెక్ట్గా చూడడానికి అయితే మేమంతా వచ్చేసాము. బాగుంది, బ్యూటిఫుల్. ఇక్కడ నుంచి వ్యూ మామూలుగా లేదు. ఇంకా పైకి ఎక్కిన వివేకానంద రాక్ మెమోరియల్కి అయితే వచ్చేసాము. ఇంకా మెట్లెక్కి లోపలికి వెళ్ళాలి. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఎందుకంటే బోటింగ్ ఉంటుందో లేదో అని చాలామంది కనుక్కొని వెళ్ళండి, అడిగి వెళ్ళండి అన్నారు. ఇక్కడ ఎవరిని అడుగుతాం మనం, త్రివేంద్రంలో కేరళలో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, చెప్తారా? సో ఉండని ఉండకపోయినా అయితే మొత్తానికి వచ్చేసాము. పైనుంచి వ్యూ మామూలుగా లేదు, సూపర్ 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 డూపర్ అయితే ఉంది. సో ఆ పైకి వెళ్దాం, ఆ పైన దర్శనం అని చెప్పారు. ఆ పైన ఏముందో తెలియదు, పైకి వెళ్తే తెలుస్తుంది. సో వివేకానంద రాక్ మెమోరియల్ పైకి ఎక్కిన తర్వాత కన్యాకుమారి సముద్రం వ్యూ ఫైనల్గా ఇలా ఉంది. నాకైతే హుస్సేన్ సాగర్లో బుద్ధుని దగ్గరికి వెళ్ళినప్పుడు రౌండ్గా ఎలా ఉంటుందో అట్లా అనిపించింది. So super beautiful beautiful locations. So మీరు చూశారు కదా, ఆ చివర అక్కడ ఒక సముద్రం వేరే కలర్, ఇక్కడ సముద్రం వేరే కలర్, ఇక్కడ 2-3 సముద్రాలు కలుస్తాయని చెప్పి మనం విన్నాము. సో ఇక్కడ లైవ్గా అయితే చూస్తున్నాను. ఆ షిప్పు అక్కడ షిప్పు వెళ్తుంది, షిప్పు వెళ్ళే దగ్గర చూస్తున్నాను, మీకు కనిపిస్తుంది ఆ 2 కలర్లు, సముద్రంలో కనిపిస్తున్న 2 కలర్లు, వాటర్ 2 కలర్స్ చాలా క్లియర్గా చూపించారు. దక్షిణం వైపు ఉత్తరం వైపు సైజ్ అంటే మార్నింగ్ సమయంలో అనుకుంటాను. ఇక్కడ సూర్య ఉదయిస్తున్న వ్యూ అయితే కనిపిస్తుంది అనుకుంటా. ఇక్కడ మనకు క్లియర్గా రాసి చూపించారు. క్యాలెండర్, సన్ రైజ్ క్యాలెండర్, దక్షిణ ఉత్తర. సో మార్నింగ్ టైంలో మామూలుగా ఉండదంట. ఇంకా ఇక్కడ టూరిస్టులు చాలా మంది వచ్చారు, వాళ్ళను కూడా అడిగి తెలుసుకుందాం.
मैं बिहार से आया हूँ।
बिहार से?
जी हाँ।
सो सिर्फ देखने के लिए इतना दूर है और टूरिस्ट ओनली?
टूरिस्ट देखने के व्यू से।
बिहार से यहाँ तक?
जी, बिहार से मैं अच्छा लग रहा है।
कैसा लगा?
यहाँ पे जब आया हूँ और उसके बाद बीच पे भी स्नान किया, फिर उसके बाद वहाँ से यहाँ आया हूँ और बहुत अच्छा टूरिस्ट।
बिहार में समुद्र तो नहीं है ना?
ना, समुद्र नहीं है बिहार में। हाँ, बिहार, यहाँ बिहार क्रॉस करते हुए यूपी, यूपी से फिर छत्तीसगढ़ से होते हुए यहाँ।
बहुत दूर से आए, बहुत मेहनत से आए।
बहुत, बहुत, बहुत मेहनत।
ओके ओके, 800 700, तो आप तो बहुत दूर से आए, एंजॉय करो।
जी।
ठीक है, कैसा लगा ये पूरा व्यू कन्याकुमारी?
बहुत अच्छा लगा।
बोलते हैं ना कश्मीरी कन्याकुमारी, ऐसा ये लंबा वो कोना कश्मीरी, ये कोना कन्याकुमारी।
कन्याकुमारी।
कैसा लगा आपको?
बहुत अच्छा लगा।
So meditation hall దగ్గరికి వచ్చాము. ప్రధానమంత్రి గారు మెడిటేషన్ చేసుకున్నది ఇక్కడే. సో లోపలికి వెళ్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మెడిటేషన్ చేసింది ఇక్కడే. ఇక్కడ సైలెంట్ బోర్డు ఉంటుంది, అంత సైలెంట్. ఇక్కడ వచ్చే వాళ్ళు కాసేపు మెడిటేషన్ చేసుకొని బయటికి వస్తారు. మొత్తం సైలెంట్ ఉంటుంది ఇక్కడ. చాలా బాగా అనిపించింది. బుక్ స్టాల్స్ ఇక్కడ, book stall 1 and book stall 2, 3, 4, ఇక్కడ మొత్తం బుక్ స్టాల్స్ ఉన్నాయి. వివేకానందునికి సంబంధించినవి, ఇంకా కొంతమంది గొప్ప వాళ్ళవి మొత్తం బుక్ స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేశారు. తమిళ్ రైటర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళడానికి లేదు, ఇప్పుడు వర్కింగ్ జరుగుతుంది. ఇక్కడ నుంచి ఈ కనిపిస్తున్నది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇటు నుంచి అటు ఫ్లైఓవర్ వేస్తున్నారు. మేము ఊహించుకున్న దానికంటే చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ బోటింగ్ కూడా ఉంటుందో లేదో వాతావరణం అది అని చెప్పారు, కానీ బోటింగ్ అయితే ఉంది. వివేకానంద రాక్ మెమోరియల్ లో ఉన్నాం మనం ఇప్పుడైతే. ఈ పక్కన చూసుకుంటే మనకు పెద్ద స్టాచ్యూ, తమిళ్ రైటర్ అంట, పెద్ద రైటర్, ఆ స్టాచ్యూ ఒకటి. సో చాలా చాలా సూపర్ గా ఉంది. మనం చూస్తున్నాము సముద్రం ఇక్కడ కంటి చూపు మేరకు కాదు, అంటే త్రివేణి సంగమం, మూడు సముద్రాలు సో వాటర్ అయితే ఇక్కడైతే మనకు ఆ చివరిలో ఒక కలర్ ఉంది, ఇక్కడ ఒక కలర్ ఉంది. లైవ్ గా చూసాం, వాళ్ళు వీళ్ళు చెప్పడం కాకుండా ఇక్కడికి వచ్చి లైవ్ గా చూసాము. సముద్రంలో రెండు కలర్ల వాటర్, మళ్ళీ ఆ రెండు మిక్స్ అవ్వకుండా వేరు వేరుగానే ఎప్పుడు ఉంటాయంట. సో ఇది మొత్తానికైతే వ్యూ మామూలుగా లేదు. సో చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది. మేమైతే ఇక్కడికి రావడానికి ఎక్కువ ఇబ్బంది అయితే పడలేదు, చాలా చాలా సింపుల్ గా వచ్చాం. మేము త్రివేంద్రం నుంచి ఇక్కడ చాలా ఈజీగా అయితే వచ్చాం, ఎందుకంటే ఇక్కడ వరకు వచ్చేసాము. ఇక్కడ రావడానికి చాలా చాలా ఈజీగా అయింది. సో ఇది మొత్తానికి మన దేశం బార్డర్. ఇక్కడికి మన దేశం నుంచి మన దేశంలో కింది భాగం మనం ఇట్లా ఉంటే చివర మనకు కాశ్మీర్ లోయలో కన్యాకుమారులు అన్నట్లు మనకు అటువైపు కాశ్మీర్, ఇటువైపు కన్యాకుమారి. మనకు కన్యాకుమారి నుంచి కాశ్మీరు 2400 కిలోమీటర్లు ఉంటుంది. దాదాపు దుబాయ్ డిస్టెన్స్, దుబాయ్ 2550 కిలోమీటర్లు ఉంటే మనకు కన్యాకుమారి నుంచి కాశ్మీర్కు 2400 కిలోమీటర్లు. సో అంత డిస్టెన్స్. సో ఆ కొనకుండా కాశ్మీర్, ఈ కొనకుండే కన్యాకుమారి. సో ఈ కన్యాకుమారికి అయితే నిజంగా బ్యూటిఫుల్, ఫ్యామిలీతో రావచ్చు, ఎలాగైనా రావచ్చు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఇక్కడ, చాలా చాలా సూపర్ గా ఉంటుంది. సో రండి తిరిగేయండి, ప్రపంచం చాలా చాలా అందంగా ఉంది. సో మనం ఏం లేదు, జస్ట్ 1 మంత్ ముందు బిఫోర్ ప్లాన్ చేసుకొని ట్రైన్ రిజర్వేషన్ చేసుకొని కొంచెం తిరిగే అవగాహన కొంచెం ఉంటే లో బడ్జెట్ లో కూడా మనం తిరగొచ్చు. రండి ఫ్రెండ్స్, అందంగా ఉంది ప్రపంచం, చాలా అందంగా ఉంది, చూడదగ్గర ప్రపంచం, ఉన్నది ఒకటే జీవితం. చాలా ప్రపంచం చాలా చాలా అందంగా ఉంది. ఉన్నన్ని రోజులు వీలైనంత వరకు 2-3 ఇయర్స్, కనీసం 4-5 ఏళ్ళకు, 5 సంవత్సరాలకు అప్పుడప్పుడు ప్లాన్ చేసుకొని ఫ్యామిలీ తోటి పిల్లలకి ఇలా ప్రదేశాలు చూపిస్తే, మనం ఇలా తిరిగితే ఇక్కడ జనాభా ఎట్లా ఉంది, ఇక్కడ ఫుడ్ ఎట్లా ఉంది, ఇక్కడ వాతావరణం ఎట్లా ఉంది అనేది మనకు కూడా చాలా నాలెడ్జ్ వస్తుంది. సో కనీసం అప్పుడప్పుడు ప్లాన్ చేసుకొని ఇలాంటి చారిత్రాత్మకమైన ప్లేసెస్, సముద్రంలో ఉండే ప్లేసెస్ తిరిగే అవకాశం చేసుకొని ఖచ్చితంగా అయితే తిరగాలి. సో మేము అసలు కన్యాకుమారికి వస్తాము చూస్తామని అయితే అస్సలు ఊహించలేదు. సో మేము వర్క్ పని మీద అయితే మేము తిరువనంతపురం, త్రివేంద్రం వచ్చాము కాబట్టి కన్యాకుమారి రావడానికి చాలా ఈజీగా అయింది. ఎందుకంటే అస్సలు ఊహించలేదు ఇక్కడ వరకు వస్తామని చెప్పి. రీసెంట్ గా ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చి 24 గంటలు యోగా చేశారని చెప్పి మనం మెయిన్ పేపర్ లో, సోషల్ మీడియాలలో అయితే మేము ధ్యానం చేసినప్పుడు, ధ్యానం చేశారని చెప్పి విన్నప్పుడు ఎక్కడుంటుంది ఆ వివేకానంద రాక్ మెమోరియల్ కన్యాకుమారి అంటే ఎక్కడుంటుందో ఎక్కడనో అమ్మో అట్లా ఊహించుకున్నాం. మాకు తొందరలోనే ఇలా చూసే మేము డైరెక్ట్ ఇక్కడికి వచ్చి ప్రధానమంత్రి గారు ఇక్కడ వచ్చి ధ్యానం చేశారు, యోగా చేశారు అని చెప్పి ఆయన తిరిగిన ప్లేస్ ఇదే కాబట్టి ఇక్కడికి వస్తే ఒక థ్రిల్లింగ్ అయితే ఉంది. సో ఇది ఊహించని విధంగా వచ్చి చాలా బ్రహ్మాండంగా చుట్టేసాము, అందమైన ప్లేసెస్ అన్ని చూసేసాము. సో అప్పుడప్పుడు వచ్చే మనకే సముద్రం అలలు చూస్తే ఎంతో ఎగ్జైట్మెంట్ గా ఆనందంగా అనిపిస్తుంటుంది. అదే సముద్రం ఒడ్డుకు ఇల్లు ఉంటే ఇంకా ఎంత సూపర్ ఉంటుంది అసలు. మా ఇల్లు ఇక్కడ ఎందుకు లేదు సముద్రం ఒడ్డున అనేది అనిపిస్తుంటది. ఆర్కే బీచ్కి పోయినా మనం, శ్రీకాకుళం బీచ్కి వెళ్ళినా, గుంటూరు శ్రీలంక బీచ్కి వెళ్ళినా, అండ్ చీరాల ఓడలరేవు బీచ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సో ఒకసారి అయితే ఒక ఫీలింగ్ అనిపిస్తుంది, సముద్రం ఒడ్డుకు మన ఇల్లు ఉంటే, మనం ప్రాపర్ ఇక్కడ అయి ఉంటే ఎంత ఆనందంగా ఉండేది అని అనిపిస్తుంది. తిరగడం అయిపోయింది. సో వాపస్ వెళ్ళిపోతున్నాం. సో డిపార్చర్ అయిపోయింది, అరైవల్ వెళ్తున్నాం అనమాట. చూశారు కదా, ఇలా అయితే ఉంది. బోట్ రెడీగా ఉంది. చలో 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 వెళ్దాం. ఆ బోట్ వెళ్ళిపోయింది, హరికృష్ణ బోట్ వెళ్ళిపోయింది. సమయం వృధా. అయినా ఫాస్ట్ ఫాస్ట్గానే తిరిగినాము, కానీ ఇంకా పోనీలే, ఇంకో బోట్ వస్తుంది కదా, ఇంకో బోట్ అడ్డం పెట్టేసిండు. ఇంకా ఈ నుంచి లైన్ నిలబడాలి. చిరంజీవి సినిమాకు, రిలీజ్ సినిమాకు లైన్ నిలబడాలి, ఈయన్నే నిలబడాలి. ఇక్కడ నుంచి వచ్చే పెద్ద పెద్ద అలలకు ఇక్కడ నుంచి వెళ్ళిన పడవ ఆ గాలి కొట్టుకొని కొట్టుకొని అక్కడ పోయి చివరికి కొంచెం మూవ్ చేసిండు. సో మా బోట్ వచ్చేసింది. రండి రండి రండి, మేము వెయిటింగ్ రా బాబు, ఆకలేస్తుంది, భోజనం చేయాలి, మళ్ళీ చిన్న షాపింగ్ చేయాలి. 5:25కి మా ట్రైను. రా రా రా, తొందరగా రా. కింద ఉన్న తాడు ఒక షిప్లోకి వేస్తే దానిమని అదే తాడుని ఆ రాడుకు చుట్టేస్తాడు, అయిపోతుంది.
ఆ బోట్ బయలుదేరింది, వెళ్తున్నాము. అందరూ సేఫ్టీ జాకెట్లతో అలర్ట్గా జాగ్రత్తగా కూర్చున్నారు. ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాం, లైఫ్ జాకెట్లు అందులో వేసాం. సో మొత్తానికి కన్యాకుమారి వ్యూస్ పాయింట్ బోటింగ్ సక్సెస్ఫుల్గా అయితే జరిగింది. చాలా బాగా అనిపించింది. అష్టాచమ్మ ఆడడానికే ఇవి ఎంత అంటే ఒక డజన్ 12 30 రూపాయలు. సో మా ఇంట్లో వాళ్ళకైతే ఇదొకటి, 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 ఇవి రెండు. సో మొత్తానికి నేను అన్ని షాపింగ్ చేసేసాను. అన్నిలో పార్సల్ కట్టించారు. సో ఇట్లా వచ్చినప్పుడే మనం అన్ని తీసుకోవాలి. Coconut oil, dry fruits, halwa and రకరకాల సోప్స్ అయితే షాపింగ్ చేయడం జరిగింది. సో మీకు చూపిస్తాను. So Muscat halwa and halwa, original halwa చాలా తక్కువ రేట్ అయితే పడింది. సో 100 రూపాయలు ఖర్జూర ప్యాకెట్. అండ్ ఇక్కడ ఫేమస్ ఫేమస్ బనానా ఫేమస్ అంటుండ్రు ఇక్కడ. సో కేరళ తమిళనాడు బార్డర్ కాబట్టి ఇక్కడ బనానా ఫేమస్. బనానా ప్యాకెట్ ఒకటి. మార్నింగ్ మార్నింగ్ తినేటివి డ్రై ఫ్రూట్స్ టూ. అక్కడ మరి కేరళలో ఎంఆర్పి ఉంటుంది, ఇక్కడే తక్కువ ఉందని చెప్పారు. So half litre 100 rupees, original and natural అని చెప్పారు. సో ఇవి రెండు ప్యాకెట్లు. ఆయిల్ రెండు, మసాలాల ఒకటి 50 రూపాయలు, రెండు గరం మసాలా ప్యాకెట్స్. ఇదేంటి చూశారు కదా, ఏదో దుప్ప టైపు సముద్రంలో కొట్టుకొస్తాయి, ఎండ్రకాయల టైప్ ఉన్నాయి కదా. ఇవి సోప్స్, రకరకాల ఫ్లేవర్స్. ఇవి మొత్తం మూడు తీసుకున్నాను నేను, మూడు ఫ్లేవర్స్ మూడు తీసుకున్నాను. ఇది 820 రూపాయలు అయితే ఈ షాపింగ్ అయిపోయింది. ఇంటికి వెళ్ళడానికి అష్టాచెమ్మలు కొన్నాను. డజన్ అష్టాచెమ్మలు 20 రూపాయలు, చాలా తక్కువ రేటు ఉన్నాయి. 30 రూపాయలకు చిన్నది, పెద్దదేమో 50 రూపాయలు. ఇక్కడికి రెండు. సో దండలు అయితే తీసుకున్నాను. ఇవి మొత్తం కలిపి అష్టాచెమ్మలు కలిపి 200. కన్యాకుమారి మొత్తం తిరిగాక మధ్యాహ్నం లంచ్కి అయితే వచ్చాము. సో ఫిష్ 50 రూపాయలు ఒక ఫిష్. అండ్ మధ్యాహ్నం భోజనంతో ఈ కన్యాకుమారిలో లంచ్ అయితే ఇలా చేస్తున్నాము. కన్యాకుమారిలో హనీ తేనె ఒరిజినల్ అంట, గవర్నమెంట్ అమ్ముతుందంట, 300 రూపాయలు అంట. మరి సక్సెస్ఫుల్గా వన్ డేలో మొత్తం చూసి రూమ్కి అయితే చేరుకున్నాము. రూమ్ బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ సముద్రం కన్యాకుమారి దగ్గర మనకు త్రివేణి సంగమం అంటారు కదా, ఆ త్రివేణి సంగమం అంటే మూడు సముద్రాల కలయిక. సో మనకు అక్కడ సముద్రం కలిసిన విధంగా అక్కడ ఆ వాటర్ 2-3 కలర్స్ అయితే చాలా బాగా కనిపించింది. సో కలర్లో మూడు కలర్, మూడో కలర్ కనిపించదంట. సో మొత్తానికి రెండు కలర్స్ వాటర్ అయితే రెండు కలర్ల మాకు కనిపించింది. వైట్ వెళ్ళట్లేదు, డార్క్ వైట్. సో అలా అయితే ఉంది. సో చాలా చాలా బాగుంది. మనకు అక్కడ స్థానికంగా చిన్న చిన్న షాపింగ్స్ ఇంట్లో. సో తిరువనంతపురంలో అయితే టూరిస్ట్ ప్లేసెస్ అయితే ఉన్నాయి మనకు. శంఖుముఖం బీచ్ అండ్ Kovalam beach and golden beach. ఇక్కడ స్థానికంగా చిన్న చిన్న జూ పార్కులు, మనకు మన హైదరాబాద్ నుంచి తెలంగాణ నుంచి వచ్చే వాళ్ళకి జూ పార్కులు, మ్యూజియంలు ఆల్రెడీ చూసే ఉంటాము. ఇక్కడ జూ పార్కులు, మ్యూజియంలకు వెళ్ళి మన టైం వేస్ట్ చేసుకోవద్దు. సో కోవలం బీచ్, శంఖుముఖం బీచ్, ఈ మూడు బీచ్లు. సో ఒక రోజు కన్యాకుమారి, మొత్తం 4 రోజులు ఈ టూర్ అంతా అయిపోతుంది. సో 2-3 డేస్, 1 డే కన్యాకుమారి చూసుకొని మళ్ళీ రిటర్న్లో ఫ్లైట్ అయితే ఫ్లైట్, మళ్ళీ ట్రైన్ అయితే తిరువనంతపురం నుంచి సికింద్రాబాద్ అయితే వెళ్ళొచ్చు. కన్యాకుమారి అయితే ఈ రకంగా చూడడం జరిగింది. మనకు అక్కడికి వెళ్తే అర్థమైంది ఆ అలలు, ఆ ప్రాంతము, ఆ పర్యాటక ప్రాంతం కాశ్మీర్ లోయలో నుంచి కన్యాకుమారిలో ఓ చందమామ అంటే అక్కడ చందమామ కానీ సూర్యుడు కానీ కన్యాకుమారి నుంచి మనకు సన్ వ్యూ ఉంటుంది, అక్కనే ఉండదు. సో అందుకే అలా సినిమాలలో కాశ్మీర్ లోయలో కన్యాకుమారి అట్లా రాశారు. ఇంకా బొబ్బిలి రావాలనుకునే వాళ్ళు రండి, ప్రపంచం చాలా చాలా అందంగా ఉంది, చూడండి. చాలా తక్కువలో కూడా ప్లాన్ చేసుకుని Thiruvananthapuram train reservation, up and down reservation చేసుకోవచ్చు ట్రైన్లోనే. అక్కడ డబ్బులు ఉన్నాయంటే వెళ్ళేటప్పుడు ఫ్లైట్లు వెళ్ళవచ్చు, లేదు లో కావాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళకు తిరువనంతపురం ట్రైన్కు రండి. సికింద్రాబాద్ నుంచి డైరెక్ట్ ట్రైన్ ఉంది, అయిపోతుంది. One ticket up and down 1200 రూపాయలు. అండ్ ఇక్కడ టూరిజం అది ఒక ఫ్యామిలీ తోటి వస్తే 20,000, 25,000లో ఈ టూర్ అంతా అయిపోతుంది. ఇది త్రివేంద్రమే యాక్చువల్లీ, కానీ ఇక్కడ కేరళ వాళ్ళు స్థానిక భాష కానీ స్థానిక ప్రేమ ఎక్కువ కాబట్టి వీళ్ళు మార్చుకున్నారు, తిరువనంతపురం అని మార్చుకున్నారు. సో ఆ త్రివేంద్రం అలాగనే ఉంది, తిరువనంతపురం అలాగే ఉంది. మనం త్రివేంద్రం అనొచ్చు, తిరువనంతపురం అనొచ్చు. కోకోనట్ ఆయిల్, సన్ఫ్లవర్ మాత్రమే వాడతారు. ఈ మధ్య మేము 1 వీక్ అవుతుంది దగ్గర దగ్గర మొత్తం కోకోనట్ ఆయిల్ తోటి తిన్నాం. మేము కోకోనట్ ఆయిల్ తోటే తింటున్నాం, అలవాటు అయిపోయింది. మరిన్ని వీడియోలు చేయడానికి జోష్ వస్తుంది. సబ్స్క్రైబ్స్ పెరిగే కొద్దీ వీడియోలు చేయడానికి జోష్ వస్తుంది. ఇంకా కొత్త కొత్తవి చూపించడానికి, ఇంకా కొత్త కొత్తవి కొత్త వెళ్ళడానికి, సామాన్యులను చూపించడానికి అనేక వీడియోలు. సామాన్యుడి జీవితం ఓన్లీ నీకు టూరిజమే చూపించదు. ఇందులో నేను ఫుల్ టైం జాబర్ని కాబట్టి నాకు నేను వెళ్ళే వేలో ఇట్లా ఇటు టూరిజం కానీ, అట్లా బీద వాళ్ళ కష్టాలు కానీ, ఒక మెసేజ్ పరంగా ఉన్న వీడియోస్ కానీ, అన్ని వీడియోలు మన ఛానల్లో అయితే ఉంటాయి. ఎందుకంటే వీడియోలు అయితే ఖచ్చితంగా ఏదో ఒక మెసేజ్ తోటే ఉంటాయి, ఆ టైం పాస్ వీడియోలు అయితే ఉంటాయి. సో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్గా నిలవండి. Thank you.